మీరు చూస్తున్నారు dairyfarm market 14. ఈ ఆవు HF second lactation, price 65,000. పళ్ళు నాలుగు పళ్ళుతో పడింది. ఇది అటర్ క్వాలిటీ, గడ్డి మేయడం చూడండి. మీకు నచ్చితే 9390071082 నా నెంబర్కి కాల్ చేస్తే నేను కావాలంటే నేను మాట్లాడిస్తాను. ఎవరికైనా కావాలంటే రిజిస్టర్ కావండి, గుండ్ల చెరువు. ఓకే, మీరు కావాలంటే చూడండి, అటర్ క్వాలిటీ చూడండి, పొదుగు అటర్ క్వాలిటీ చూడండి, సన్నుకట్టు చూడండి బ్రోస్. మీకు కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Okay, subscribe please. Dairyfarm market 14, please subscribe.